తోటపల్లి గూడూరు మండలం పేడూరు సహకార బ్యాంక్ ఆధ్వర్యంలో బుధవారం మహాజన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సహకార బ్యాంక్ ఆఫీసర్ గుర్రప్ప హాజరైనారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేడూరు సొసైటీ లాభాల బాటలో నడుస్తూ కంప్యూటరైజేషన్ దిశగా అన్ని వసతులు అక్టోబర్ 2 నాటికి సమకూరుతాయని తెలిపారు. రైతులు తమ గ్రామంలో గిడ్డంగి నిర్మాణం కోరారని, అందుకు అనువైన స్థలం దొరికిన వెంటనే నిర్మాణం చేపడతామని అన్నారు. మండల వ్యవసాయాధికారి శిరీషారాణి తన సందేశంలో రసాయనిక ఎరువులు తగ్గించుకొని జీవన ఎరువులు వాడాలని సూచించారు. ఇఫ్కో ప్రతినిధి లక్ష్మీనారాయణ నానో యూరియా ప్రాధాన్యత, ఇన్సూరెన్స్ సదుపాయాలు వివరించారు. సభ్యులు కోరిన సూచనలు, సలహాలు అధికారులు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సహకార బ్యాంక్ ప్రతినిధులు రవిప్రకాష్, మోహనకృష్ణ, శివకుమార్, కళ్యాణ్ చక్రవర్తి, సీఈఓ రమణమూర్తి, సొసైటీ సభ్యులు సోమిరెడ్డి రేవంత్ రెడ్డి, పోతన సోమశేఖర్ రెడ్డి, దేవుళ్ల శ్రీనివాసులరెడ్డి, నారాయణ, మొద్దు శ్రీనివాసులు, పోతన తదితర సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
టిపి గూడూరు మండలంలోని పేడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం యొక్క మహాజన సభ నిర్వహించడం జరిగింది. సంఘ అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్ ప్రకాష్ గారి అధ్యక్షతన, సంఘపు సిఇఓ రమణమూర్తి గారి నిర్వహణలో ఈరోజు పెద్ద ఎత్తున సంఘ సభ్యులు హాజరైనారు. ఈ మహాజన సభ సహకార సంఘముల చట్టము అనుసరించి ప్రతి 6 నెలలకు ఒకసారి నిర్వహించబడుతుంది. అలాగని సెప్టెంబర్ 6 నెలల కాలంలో ఈరోజు ఈ మహాజన సభ నిర్వహించడం జరిగింది. మహాజన సభలో ఆడిట్ నివేదిక ప్రవేశపెట్టడము, సభ్యుల యొక్క క్రియాశీలకమైన సభ్యులు మరియు ఇన్యాక్టివ్ సభ్యుల యొక్క వారి యొక్క వివరాలు కంప్యూటరైజేషన్ నమోదు చేయుటకు వారి వివరాలు కోరడమైంది. అలాగే సంఘం యొక్క జమా ఖర్చులు, ఆడిట్ నివేదిక అన్ని సంఘంలో మన సంఘ సిఇఓ సభ్యుల ఆమోదం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా మన జిల్లాలో 78 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు పనిచేస్తున్నాయి. వీటిల్లో మంచిగా ఉండే సంఘాలలో పేడూరు సంఘం ఒకటి. ఇది ప్రతి సంవత్సరం నికర లాభం ఆర్జిస్తూ సభ్యులకు మంచి సేవలు అందిస్తుంది. ఈ 2023-24 కూడా సుమారు 10 లక్షల దాకా నికర లాభం ఆర్జించి సంఘ సభ్యులకు మరింత సేవలు అందిస్తుంది. ముఖ్యంగా ఈ సంఘం యొక్క నిర్వహణలో వాయిదా మీరిన బకాయిలు చాలా తక్కువ ఉన్నాయి. ఇచ్చిన రుణాలు సుమారుగా <clears throat> 95% పైన రికవరీ అవుతున్నట్లు సంఘం సిఇఓ గారు తెలిపారు. ఇది శుభ పరిణామం. సో ఈ సంఘానికి ఒక గిడ్డంగి అవసరం ఉంది. మరి ఇక్కడ స్థల సేకరణ సమస్య ఉంది కాబట్టి మండల తహసీల్దార్తో కానీ దాతలతో కానీ మాట్లాడి దీనికి సపరేట్గా ఒక గోడౌన్ కట్టించాల్సిన అవసరం ఉంది. అలాగనే ఈ మహాజన సభ సమావేశంలో కూడా ఇఫ్కో వారు వచ్చి ఈ సేంద్రియ వ్యవసాయం సంబంధించిన ఎరువులు, రసాయనిక ఎరువుల వినియోగం తగ్గించ రైతులకు మంచి దిగుబడి పెంపొందించేలాగా సూచనలు ఇచ్చారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు కూడా. ప్రస్తుతం మనము రాష్ట్రంలో కంప్యూటరైజేషన్ ప్రక్రియ జరుగుతుంది. భారతదేశంలో సుమారుగా 95,000 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఉంటే 65,000 సహకార సంఘాలు పనిచేస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కంప్యూటరైజేషన్, ప్యాక్స్ కంప్యూటరైజేషన్ ప్రక్రియ వేగవంతంగా జరుగుతుంది. అక్టోబర్ 2 నాటికి భారతదేశంలో పిఎసిఎస్ కంప్యూటరైజేషన్ ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ మొదటిదిగా డిక్లేర్ జరగబోతుంది. ఈ జిల్లాలో 78 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలలో పేడూరు, పొడుగుపాడు పైలట్ ప్రాజెక్ట్ కింద మనం కంప్యూటరైజేషన్ తీసుకున్నాము. పేడూరు సంఘంలో కంప్యూటరైజేషన్ ప్రక్రియ పూర్తిగా పూర్తి అయ్యింది. అక్టోబర్ 2 నుంచి వీరు అన్ని కంప్యూటర్ ద్వారానే ఆన్లైన్ సేవలు అందిస్తారు. కంప్యూటరైజేషన్ వలన సభ్యులకు మరిన్ని సేవలు అందించవచ్చు. తర్వాత మనము కామన్ సర్వీస్ సెంటర్ పెట్టాము. ఇక్కడ రైతులకు కావాల్సిన, ఈ ప్రాంత ప్రజలకు కావాల్సిన టెలిఫోన్ బిల్లులు కానీ, ట్రైన్ టికెట్స్ కానీ, బస్ టికెట్స్ కానీ, మీ సేవకు కానీ అన్ని డాక్యుమెంట్లు కూడా మనము ఆన్లైన్ ద్వారా మన సంఘం ద్వారా ఇస్తున్నాం. కనుక ఈ ప్రాంత ప్రజలందరూ ఈ పేడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం యొక్క సేవలు వినియోగించుకొని ఈ సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను. ఇది 1919లో స్థాపించబడిన సంఘము. సుమారుగా 105 సంవత్సరాలుగా ఇది ఈ ప్రాంతపు సభ్యులకు సేవలు అందిస్తూ నిరంతరంగా కొనసాగుతుంది. జిల్లా సహకార శాఖ అధికారి, నెల్లూరు.